బాలకృష్ణ ఇంటికి చేరుకున్న Jr.ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్, లక్ష్మీ ప్రణతి వీరి ముగ్గురు కూడా నందమూరి బాలకృష్ణ గారి ఇంటికి చేరుకొని బాలకృష్ణ గారితో ముచ్చటించి ఆయనకి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలిపారట. దీనికి సంబంధించినటువంటి అన్ని విషయాలు మాత్రం ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. నటసింహం నందమూరి బాలకృష్ణ గారి గురించి అందరికీ తెలిసిందే. ఆయన నటనలోనూ మరొక పక్క రాజకీయ రంగంలోనూ ఎక్కడ కూడా ఎదురు లేకుండా ఎంతో విజయవంతంగా ముందుకు సాగిపోతూనే ఉన్నాడు. మూడుసార్లు ఎమ్మెల్యేగా హిందూపురంలో గెలిచి డబుల్ హ్యాట్రిక్ కొట్టాడు. ఇక అది మాత్రమే కాకుండా అందరినీ కూడా చాలా ప్రేమానురాగాలతో పిలుస్తూ ఎంతో ఆరోగ్యాన్ని కూడా పంచుతున్నాడని చెప్పాలి. బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి ద్వారా ఎంతో మందికి ఉచిత వైద్యాలు కూడా ఇప్పించి వారి ప్రాణాలను కాపాడి దేవుడైన సంగతి తెలిసిందే. అయితే మరి ఇప్పుడు మాత్రం సినీ రంగానికి, కళారంగానికి చెంది నందమూరి బాలకృష్ణ గారికి పద్మభూషణ్ అవార్డు వచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే కదా. అయితే ఈ అవార్డు రావడంతో సినీ ప్రేక్షకులు, ప్రముఖులు, అలాగే ప్ర ప్రతి ఒక్క రాజకీయ నాయకులందరూ కూడా వచ్చి నందమూరి బాలకృష్ణ గారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు చెప్తూ వారి సేవల్ని గుర్తు చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే Jr.ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్, లక్ష్మీ ప్రణతి వీరు ముగ్గురు కూడా నందమూరి బాలకృష్ణ గారి ఇంటికి చేరుకున్నారట. ఇక చేరుకోవడం మాత్రమే కాకుండా బాలకృష్ణ గారితో మాట్లాడుతూ, మీరు ఈ రోజున పద్మభూషణ్ అవార్డు అందుకోవడం చాలా చాలా సంతోషకరంగా అనిపిస్తుంది. మీ సేవలకు గాను, మీ ప్రజా సేవలకు గాను గుర్తించి, అలాగే ముఖ్యంగా మీ కళారంగాన్ని, మీ యొక్క నటనని, అద్భుతమైన మీ యొక్క సినిమా పాత్రల్ని, మీరు సినిమాలకు ప్రాణం పోస్తున్న తీరును గమనించి ప్రభుత్వం మీకు ఈ పద్మభూషణ్ అవార్డుని ఇవ్వడం చాలా చాలా సంతోషదాయకంగా ఉంది అంటూ లక్ష్మీ ప్రణతి, Jr.ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ ముగ్గురు కూడా నందమూరి బాలకృష్ణ గారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు చెప్పి చాలా చాలా సంతోషాలు వ్యక్తపరిచారట.